నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము నవనవతితమః సర్గః తొంభై తొమ్మిదవ సర్గ. రామరావణుల యుద్ధము. మహోదర మహాపార్శ్వౌ హతౌ దృష్ట్వా తు రాక్షసౌ తస్మింశ్చ నిహతే వీరే విరూపాక్షే మహాబలే ఆవివేశ మహాన్ క్రోధో రావణం తు మహామృధే సూతం సంచోదయామాస వాక్యం చేదమువాచః. మహోదర మహాపార్శ్వులు మహాబలశాలి అయిన విరూపాక్షుడు మరణించుట చూచిన రావణునకు ఆ మహాయుద్ధమునందు గొప్ప క్రోధావేశము కలిగెను. అతడు సారథిని ప్రేరేపించి ఇట్లు పలికెను. నిహతానామమాత్యానాం వృద్ధస్య నగరస్య చ దుఃఖమేవాపనేష్యామి హత్వా తౌ రామలక్ష్మణౌ. ఆ రామలక్ష్మణులను సంహరించి అమాత్యులు మరణించుట చేతను లంకానగరము ముట్టడింపబడుట చేతను కలిగిన దుఃఖమును తొలగించెదను. రామ వృక్షం రణే హన్మి సీతా పుష్పఫలప్రదం ప్రశాఖాయస్య సుగ్రీవో జాంబవాన్ కుముదో నలః ద్వివిదశ్చైవ మైందశ్చ అంగదో గంధమాదనః హనుమాంశ్చ సుషేణశ్చ సర్వే చ హరియూథపాః. సుగ్రీవ జాంబవత్ కుముద నల ద్వివిద మైంద అంగద గంధమాదన హనుమాన్ సుషేణాది సర్వ వానరులనే శాఖలు గల సీత అనే పుష్ప ఫలములనిచ్చు రాముడనే వృక్షమును రణములో ఛేదించెదను. వివరణ: సీతా పుష్ప ఫలప్రదం అనే మాట దాని అర్థము సరిగా అన్వయించుటలేదు. ప్రాచ్యప్రతిలో ఇది లేదు. వానరుల ప్రస్తావన మాత్రమే ఉన్నది. సదిశోదశ ఘోషేణ రథస్యాతిరథో మహాన్ నాదయన్ ప్రయయౌ తూర్ణం రాఘవం చాభ్యధావత. మహాతిరథుడైన ఆ రావణుడు రథఘోషము చేత పది దిక్కులను ధ్వనింపచేయుచు శీఘ్రముగా రామునికి అభిముఖముగా వెళ్ళెను. పూరితాతేన శబ్దేన సనదీగిరి కాననా సంచచాలమహీ సర్వా త్రప్త సింహమృగద్విజా. ఆ శబ్దము చేత నింపబడి నదీ పర్వత వనములతో కూడిన భూమి అంతా అదిరిపోయెను. సింహములు లేళ్లు పక్షులు భయపడినవి.
తామసం సుమహాఘోరం చకారాస్త్రం సుదారుణం నిర్దదాహ కపీం సర్వాంస్తే ప్రపేతుః సమంతతః. రావణుడు చాలా భయంకరము క్రూరము అయిన తామసాస్త్రమును ప్రయోగించగా అది ఆ వానరులనందరినీ కాల్చివేసెను. వారందరూ పడిపోయిరి. ఉత్పపాతరజో భూమౌ తైర్భగ్నైః సంప్రధావితైః నహి తత్సహితుం శేకుర్బ్రహ్మణా నిర్మితం స్వయం. బ్రహ్మదేవుడు స్వయముగా నిర్మించిన ఆ అస్త్రమును సహింపజాలక పరాజితులై ఆ వానరులు పారిపోవునప్పుడు భూమి నుండి పరాగము ఎగసెను. తాన్యనీకాన్యనేకాని రావణస్య శిరోత్తమైః దృష్ట్వా భగ్నాని శతశో రాఘవః పర్యవస్థితః. రావణుని శ్రేష్టములైన బాణాల చేత భగ్నములైన వందల కొలదిగా ఉన్న ఆ అనేక సైన్యములను చూచి రాముడు యుద్ధ సన్నద్ధుడై నిలచెను. తతో రాక్షస శార్దూలో విద్రావ్య హరివాహినీం సదదర్శ తతో రామం తిష్టంతమపరాజితం లక్ష్మణేన సహ భ్రాత్రా విష్ణునా వాసవం యథా ఆలిఖంతమివాకాశమవష్టభ్య మహద్ధనుః పద్మపత్ర విశాలాక్షం దీర్ఘబాహుమరిందమం. రాక్షస శ్రేష్ఠుడైన రావణుడు వానరసేనను పారద్రోలి పిమ్మట ఉపేంద్రునితో కూడిన దేవేంద్రుడు వలె సోదరుడైన లక్ష్మణునితో కలసి ఉన్న ఎవ్వరిచేత ఓడింపబడని రాముణ్ణి చూచెను. పద్మపత్రముల వలె విశాలములైన నేత్రములు గల దీర్ఘబాహువు శత్రు సంహారకుడు అయిన ఆ రాముడు ధనుస్సు మీద ఆనుకొని నిలచి ఆకాశమును ఒరయుచున్నాడా అన్నట్లు కనబడుచుండెను. తతో రామో మహాతేజాః సౌమిత్రి సహితో బలీ వానరాంశ్చరణే భగ్నా నాపతంతం చ రావణం సమీక్ష్య రాఘవో హృష్టో మధ్యే జగ్రాహ కార్ముకం. పిమ్మట గొప్ప తేజస్సు బలము కల రఘువంశ సంజాతుడైన లక్ష్మణ సమేతుడైన రాముడు యుద్ధములో ఓడిపోయిన వానరులను తన మీదికి వచ్చుచున్న రావణుని చూచి సంతోషముతో ధనస్సును మధ్యభాగమునందు పట్టుకొనెను. విస్ఫారయితుమారేభే తతః సధనురుత్తమం మహావేగం మహానాదం నిర్భిందన్నివ మేదినీం. పిమ్మట రాముడు భూమిని బ్రద్దలు కొట్టుచున్నాడా అన్నట్లు గొప్ప వేగము మహాధ్వని కల ఉత్తమమైన ధనస్సును చరచుటకు ప్రారంభించెను. రావణస్య చ బాణౌఘై రామ విస్ఫారితేన చ శబ్దేన రాక్షసాస్తేన పేతుశ్చ శతశస్తదా.
రాముని ధనుష్టంకార ధ్వని చేతను రావణుని బాణధ్వని చేతను వందల కొలది రాక్షసులు క్రింద పడిపోయిరి. తయోః శరపథం ప్రాప్య రావణో రాజపుత్రయోః సబభౌ చ యథా రాహుః సమీపే శశి సూర్యయోః. ఆ రామలక్ష్మణుల బాణమార్గమునందున్న ఆ రావణుడు చంద్రసూర్యుల సమీపమునందున్న రాహువు వలె ప్రకాశించెను. తమిచ్ఛన్ ప్రథమం యోద్ధుం లక్ష్మణో నిశితైః శరైః ముమోచ ధనురాయమ్య శరానగ్నిశిఖోపమాన్. ముందుగా తాను వాడి అయిన బాణములతో వానితో యుద్ధము చేయవలెనను కోరికతో లక్ష్మణుడు ధనస్సు వంచి అగ్నిశిఖల వంటి శరములను విడచెను. తాన్ముక్తమాత్రానాకాశే లక్ష్మణేన ధనుష్మతా బాణాన్ బాణైర్మహాతేజా రావణః ప్రత్యవారయత్. గొప్ప తేజస్సు కల రావణుడు ధనుర్ధారి అయిన లక్ష్మణుడు ప్రయోగించిన వెంటనే ఆ బాణములను బాణముల చేత ఆకాశమునందే నివారించెను. ఏకమేకేన బాణేన త్రిభిస్త్రీన్ దశభిర్దశ లక్ష్మణస్య ప్రచిచ్ఛేద దర్శయన్ పాణిలాఘవం. రావణుడు హస్తలాఘవమును చూపుచు లక్ష్మణుని ఒక బాణమును ఒక బాణము చేతను, మూడు బాణములను మూడింటి చేతను, పది బాణములను పదింటి చేతను ఛేదించెను. అభ్యతిక్రమ్య సౌమిత్రిం రావణః సమితింజయః ఆససాదరణే రామం స్థితం శైలమివాపరం. యుద్ధములు జయించు రావణుడు లక్ష్మణుణ్ణి దాటి వెళ్లి యుద్ధమునందు పర్వతము వలె నిలచియున్న రాముణ్ణి సమీపించెను. సరాఘవం సమాసాద్య క్రోధ సంరక్తలోచనః వ్యసృజచ్చరవర్షాణి రావణో రాక్షసేశ్వరః. రాక్షస ప్రభువైన ఆ రావణుడు రాముణ్ణి సమీపించి క్రోధము చేత ఎర్రనైన నేత్రములు కలవాడై బాణవర్షములు కురిపించెను. శరధారాస్తతో రామో రావణస్య ధనుశ్చ్యుతాః దృష్ట్వైవాపతితాః శీఘ్రం భల్లాన్ జగ్రాహ సత్వరం. రాముడు రావణుని ధనస్సు నుండి వెడలివచ్చుచున్న బాణధారలను చూడగానే శీఘ్రముగా భల్ల బాణములను గ్రహించెను. తాన్ శరౌఘాంస్తతో భల్లైస్తీక్ష్ణైశ్చిచ్ఛేద రాఘవః దీప్యమానాన్ మహాఘోరాన్ క్రుద్ధానాశీవిషానివా. రాముడు కోపించిన సర్పముల వలె ఉన్న ప్రకాశించుచున్న చాలా భయంకరములైన ఆ బాణ సముదాయములను వాడి అయిన భల్లబాణముల చేత ఛేదించెను. రాఘవో రావణం తూర్ణం రావణో రాఘవం తథా అన్యోన్యం వివిధైస్తీక్ష్ణైః శరవర్షైర్వవర్షతుః. రాముడు రావణుని మీద, రావణుడు రాముని మీద పరస్పరము వాడి అయిన బాణముల వర్షము వర్షించిరి. చేరతుశ్చ చిరం చిత్రం మండలం సవ్య దక్షిణం బాణవేగాత్ సముత్క్షిప్తావన్యోన్యమపరాజితౌ. బాణముల వేగము చేత ఒకరికొకరు దూరమగుచు పరస్పరము పరాజితులు కాని ఆ రామ రావణులు చిత్రముగా కుడి ఎడమల వైపు మండల భ్రమణములు అనగా గుండ్రముగా తిరుగుచు యుద్ధము చేసిరి. తయోర్భూతాని విత్రేసుర్యుగపత్సంప్రయుధ్యతోః రౌద్రయోః సాయకముచోర్యమాంతక నికాశయోః. భయంకరులు యమునితోనూ మృత్యుదేవతతోనూ సమానులు అయిన వారిద్దరూ ఒక్కసారిగా బాణములు విడచుచు యుద్ధము చేయుచుండగా ప్రాణులు భయపడినవి. సతతం వివిధైర్బాణైర్బభూవ గగనం తదా ఘనైరివాతపాపాయే విద్యున్మాలా సమాకులైః. అప్పుడు ఆకాశము గ్రీష్మాంతమునందు మెరుపుల పంక్తులతో వ్యాకులములైన మేఘముల చేత వలె అనేక విధములైన బాణముల చేత దట్టముగా వ్యాప్తమాయను. గవాక్షితమివాకాశం బభూవ శరవృష్టిభిః మహావేగైః సుతీక్ష్ణాగ్రైర్గృధ్రపత్రైః సువాజితైః. గొప్ప వేగము వాడి అయిన అగ్రభాగములు కలవి గ్రద్దల రెక్కలు కట్టి మంచి వేగము కలుగునట్లు చేయబడినవి అయిన బాణముల వర్షముల చేత ఆకాశము కిటికీలతో నింపబడినట్లు అయ్యను. శరాంధకారమాకాశం చక్రతుః ప్రథమం తదా గతేస్తం తపనే చాపి మహామేఘావివోత్థితౌ. అప్పుడు ముందుగా ఆకాశమును శరముల చేత అంధకారమయముగా చేసిరి. సూర్యాస్తమయము తరువాత కూడా పైకి లేచిన మేఘములు వలె అంధకారము చేసిరి. తయోరభూన్మహద్యుద్ధమన్యోన్యవధకాంక్షిణోః అనాసాద్యమచింత్యం చ వృత్రవాసవయోరివ. పరస్పరము చంపుకొనగోరుచున్న వారిద్దరికీ వృత్రాసుర దేవేంద్రులకు వలె దగ్గరకు వెళ్ళుటకు కాని ఊహించుటకు కాని శక్యము కాని గొప్ప యుద్ధము జరిగెను. ఉభౌ హి పరమేశ్వాసా ఉభౌ యుద్ధ విశారదౌ ఉభావస్త్రవిదాం ముఖ్యా ఉభౌ యుద్ధే విచేరతుః. ఇద్దరూ గొప్ప ధనస్సులు కలవారే, ఇద్దరూ యుద్ధమునందు నేర్పుగలవారే, ఇద్దరూ అస్త్రవేత్తలలో ప్రధానులే. అట్టి వారిద్దరూ యుద్ధములో సంచరించిరి. ఉభౌ హి యేన వ్రజతస్తేన తేన శరోర్మయః ఊర్మయో వాయునా విద్ధా జగ్ముః సాగరయోరివ. వారిద్దరూ ఏ ఏ వైపునకు వెళ్ళిరో ఆ వైపునకు రెండు సముద్రములయందు వాయువు చేత ఎగురగొట్టబడిన తరంగముల వలె బాణ తరంగములు వెళ్ళినవి. తతః సంసక్తహస్తస్తు రావణో లోక రావణః నారాచమాలాం రామస్య లలాటే ప్రత్యముంచత. పిమ్మట హస్త నైపుణ్యము గల లోకములను ఏడ్పించిన రావణుడు రాముని లలాటము మీద వరుసగా కొన్ని నారాచ బాణములను నాటెను. రౌద్రచాప ప్రయుక్తాం తాం నీలోత్పలదల ప్రభాం శిరసాధారయద్రామో నవ్యథామభ్యపద్యత. భయంకరమైన ధనస్సు నుండి వెలువడిన నల్ల కలువల దళముల వంటి కాంతిగల ఆ నారాచ బాణమాలను రాముడు శిరస్సుతో ధరించెను. ఏ మాత్రము వ్యథ చెందలేదు. అథ మంత్రానభిజపన్ రౌద్రమస్త్రముదీరయన్ శరాన్ భూయః సమాదాయ రామః క్రోధ సమన్వితః ముమోచ చ మహాతేజాశ్చాపమాయమ్య వీర్యవాన్. పిమ్మట గొప్ప తేజస్సు పరాక్రమము కల రాముడు కోపించి మంత్రములను జపించుచు రౌద్రాస్త్రమును ఉచ్చరించుచు మరల బాణములు గ్రహించి ధనస్సు వంచి వాటిని ప్రయోగించెను. తే మహామేఘ సంకాశే కవచే పతితాః శరాః అవధ్యే రాక్షసేంద్రస్య నవ్యథాం జనయంస్తదా. రావణుని మహామేఘము వంటి అభేద్యమైన కవచము మీద పడిన ఆ బాణములు ఆతనికి వ్యథను కలిగించలేదు. పునరేవాథ తం రామో రథస్థం రాక్షసాధిపం లలాటే పరమాస్త్రేణ సర్వాస్త్రకుశలోభినత్. పిమ్మట సమస్తమైన అస్త్రములయందు నేర్పుగల రాముడు ఆ రావణుణ్ణి గొప్ప అస్త్రము చేత లలాటమునందు మరల కొట్టెను. తే భిత్వా బాణరూపాణి పంచశీర్షా ఇవోరగాః శ్వసంతో వివిశుర్భూమిం రావణ ప్రతికూలితాః. రాముడు ప్రయోగించిన బాణములు ఐదు శిరస్సులు గల సర్పముల వలె రావణుని బాణముల రూపములను భేదించి రావణుని చేత త్రిప్పికొట్టబడినవై చప్పుడు చేయుచు భూమిలో ప్రవేశించినవి. నిహత్య రాఘవస్యాస్త్రం రావణః క్రోధమూర్ఛితః ఆసురం సుమహాఘోరమన్యదస్త్రం చకారసః. ఆ రావణుడు రాముని అస్త్రమును కొట్టివేసి క్రోధావేశముతో మరి ఒక ఆసురాస్త్రమును ప్రయోగించెను. సింహవ్యాఘ్రముఖాంశ్చాపి కంకకాకముఖానపి గృధ్రస్యేన ముఖాంశ్చాపి శృగాలవదనాంస్తథా ఈహా మృగముఖాంశ్చాపి వ్యాదితాస్యాన్ భయావహాన్.
పంచాస్యాన్ లేలిహానాంశ్చ ససర్జ నిశితాన్ శరాన్. నోరు తెరచుకొని ఉన్న సింహములు, పెద్ద పులులు, కంకములు, కాకులు, గ్రద్దలు, డేగలు, నక్కలు, తోడేళ్లు ఈ జంతువుల ముఖములు గల బాణములను భయంకరమైన ఐదు ముఖాల సర్పాల రూపములో ఉన్న వాడి అయిన బాణములను ప్రయోగించెను. శరాన్ ఖరముఖాంశ్చాన్యాన్ వరాహముఖ సంశ్రితాన్ శ్వాన కుక్కుట వక్త్రాంశ్చ మకరాశీ విషానవాన్ ఏతాంశ్చాన్యాంశ్చ మాయావీ ససర్జ నిశితాన్ శరాన్ రామం ప్రతి మహాతేజాః క్రుద్ధః సర్ప ఇవ శ్వసన్. మహాతేజశాలి మాయావి అయిన ఆ రావణుడు కోపించిన సర్పముల వలె బుసలు కొట్టుచు గాడిదల ముఖములు, వరాహముల ముఖములు, కుక్కల ముఖములు, కోళ్ల ముఖములు, మకర సర్పముల ముఖములు గల బాణములను ఇంకా మరికొన్ని వాడి అయిన బాణములను రాముని మీద ప్రయోగించెను. ఆసురేణ సమావిష్ట సోస్త్రేణ రఘుపుంగవః ససర్జాస్త్రం మహోత్సాహ పావకం పావకోపమః. ఆ ఆసురాస్త్రము చేత ఆక్రమింపబడి గొప్ప ఉత్సాహము కల అగ్నితో సమానుడైన రాముడు పావకాస్త్రమును ప్రయోగించెను. అగ్నిదీప్తముఖాన్ బాణాంస్తత్ర సూర్యముఖానపి చంద్రార్ధచంద్రవక్త్రాంశ్చ ధూమకేతుముఖానపి గ్రహ నక్షత్రవర్ణాంశ్చ మహోల్కాముఖ సంస్థితాన్ విద్యుజ్జిహ్వోపమాంశ్చాపి ససర్జ వివిధాన్ శరాన్. అక్కడ రాముడు అనేక విధములైన బాణములు ప్రయోగించెను. అగ్నితో మండుచున్న ముఖములు కలవి, సూర్యుని వంటి ముఖములు కలవి, చంద్ర అర్ధచంద్రాకారములైన ముఖములు కలవి, ధూమకేతువుల వంటి ముఖములు కలవి, గ్రహ నక్షత్రముల వంటి రంగులు కలవి, పెద్ద ఉల్కల వంటి ముఖములు ఉన్నవి, మెరపు నాలుకల వంటివి అయిన బాణములు ప్రయోగించెను. తే రావణశరా ఘోరా రాఘవాస్త్ర సమాహతాః విలయం జగ్మురాకాశే జగ్ముశ్చైవ సహస్రశః. భయంకరములైన రావణుని బాణములు రాముని అస్త్రము చేత కొట్టబడినవై ఆకాశమునందు నశించి వేల కొలది ముక్కలుగా అయి పడిపోయినవి. తదస్త్రం నిహతం దృష్ట్వా రామేణాక్లిష్టకర్మణా హృష్టానేదుస్తతః సర్వే కపయః కామరూపిణః సుగ్రీవ ప్రముఖా వీరాః సంపరిక్షిప్య రాఘవం. శ్రమపడకుండా పనులు చేయు రాముడు ఆ అస్త్రమును భగ్నము చేయుట చూచి స్వేచ్ఛారూపధారణ సమర్థులైన ఆ వీరులైన సుగ్రీవాది వానరులందరూ రాముని చుట్టూ చేరి సంతోషముతో అరచిరి. తదస్తదస్త్రం వినిహత్య రాఘవః ప్రసహ్య తద్రావణ బాహు నిఃసృతం ముదాన్వితో దాశరథిర్మహాత్మా వినేదురుచ్చైర్ముదితాః కపీశ్వరాః. మహాత్ముడైన రాముడు రావణునిచే ప్రయోగించబడిన అస్త్రమును బలప్రయోగము చేత శాంతింపజేసి సంతోషించెను. వానరులు సంతోషించి బిగ్గరగా ధ్వని చేసిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోనశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.